అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మౌలికమైన సదుపాయాలు ఏదైతే ఐటీడీఏ ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన గిరిజన ప్రాంతాలు కూడా గ్రామాల కనెక్టివ్ రోడ్స్ కానీ, ఆ గ్రామాలకు సంబంధించిన బ్రిడ్జెస్ విషయంలో కానీ, ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం విశాఖ సంబంధించినటువంటి ప్రత్యేక నిధులు తీసుకొచ్చే విషయంలో కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. మరి సార్, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా 20 నెలల తర్వాత మాకు ఆ శాఖ మంత్రి గారు నాకు అవకాశం ఇచ్చినారు. 3 నెలలైంది శాఖ బాధ్యత తీసుకుని. నేను ఒక దళిత వర్గానికి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గ ప్రజల శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. మరియు రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఫైనాన్స్ శాఖ చైర్మన్గా పనిచేశాను. దయచేసి నేను కోరేది ముఖ్యమంత్రి గారు ఒకటే మనం చేశాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్టీ సబ్ ప్లాన్ కానీ, ఎస్సీ సబ్ ప్లాన్ కానీ, మాకు అలిగేషన్ పరంగా మాకున్నటువంటి గిరిజన శాఖ కానీ, షెడ్యూల్ క్యాస్ట్ శాఖ కానీ మాకు ఇవ్వాల్సిన నిధులు సకాలంలో మీరు ఇవ్వాల్సినటువంటి ఎజెంట్ ప్రకారం అన్ని కూడా చెల్లించాలి. ఏదైతే గిరిజనులకు సంబంధించినటువంటి బోధన చేస్తున్నటువంటి మాకు ఆశ్రమ స్కూల్స్ ఉన్నటువంటి ఏదైతే బోధన ఇబ్బంది కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, షెడ్యూల్ సంబంధించినటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్న ఆశ్రమం సంబంధించినటువంటి యజమాని.